వచ్చిన పెళ్లి పత్రికలు మూడు రకాలుగా కుట్టిస్తారంట. మీరు కాదు, మూడు రకాలైన పెళ్లి పత్రికలు కొట్టిస్తారంట. ఏంటంటే ఒకటి కాస్ట్లీ పెళ్లి పత్రికలు అంట, ఎందుకంటే పెద్ద పెద్ద షావుకారులకు ఇవ్వడానికంట అది. రెండవది మిడిల్ క్లాస్ వాళ్లకు కాస్త రేటు విలువ తక్కువైనట్టు కొన్ని కొట్టిస్తారంట. ఏంటంటే మిడిల్ క్లాస్ పీపుల్కి ఇవ్వడానికి. ఇంకొకటి పేదవారికి ఇవ్వడానికి లో కాస్ట్ కొట్టిస్తారంటే పిలుస్తున్నారు ఒకే పెళ్ళికి, కానీ వారి పిలుపులు బహుగా వ్యత్యాసం భేదములో ఉన్నాయి. కొంతమందికి ఒక రూపంలో పిలుస్తున్నారు, కొంతమంది ఇంటికి వెళ్ళి పిలుస్తారు, కొంతమందికి ఫోన్ చేసి పిలుస్తారు, కొంతమందికి పోస్ట్లో పంపించి. అంటే మానవుడు పిలిచే విధానము పలు పలు విధాలుగా ఉన్నాయి. కానీ ఇక్కడ పిలిచేది మానవుడు కాదు, ఏ భేదము లేకోకుండా ప్రతి మానవుణ్ణి ఒకే పిలుపుతో పిలుస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి నమ్మకమైన పిలుపుతో పిలుస్తూ ఉన్నాడు. ఎక్కడ మనం ఉంటే పిలిచినాడు? 11:28 మత్తయి సువార్త, పాప భారము చేత పడి చెడి ఉన్నాం. ఎఫెసీ 2:1, పాపముల చేత అపరాధముల చేత చచ్చి పడి నరకానికి నాశనానికి.